కర్నూలు జిల్లా పెద్దకడబూర్ మండల ఎస్ఐ నిరంజన్ రెడ్డి ను సస్పెండ్ చేయాలని మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న మరియు అనుమేష్ కుటుంబ సభ్యులు డీఎస్పీ ఉపేంద్ర బాబుకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకుడు ముక్కన్న ఎస్ఐ నిరంజన్ రెడ్డి కు మామూళ్లు ఇచ్చేందుకు ముఖ్య అనుచరుడు, అందువల్ల ఆయన మాటల నమ్మి ఎస్ఐ నిరంజన్ రెడ్డి లక్ష రూపాయలు డిమాండ్ చేశాడని, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుడు ముక్కన్నకు ఎస్ఐ నిరంజన్ రెడ్డి ఫోన్ చేసి బోయ అనుమేష్ను కొట్టి పోలీసు స్టేషన్లో ఉన్న వారితో కూడా కుట్టించడం జరిగిందని, అనుమేష్ దగ్గర ఉన్న పన్నెండు వేల రూపాయలు హోంగార్డు గోపాల్ ద్వారా ఎస్ఐ నిరంజన్ రెడ్డి లంచం తీసుకున్నారని వారు తెలిపారు. అలాగే ఎమ్మిగనూరు ప్రభుత్వ హాస్పిటల్లో అనుమేష్ అడ్మిట్ అయిన ఎమ్మెల్సీ రిపోర్టును ప్రభుత్వ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ అర్బన్ పోలీసులకు పంపిన దానిని తిరిగి పంపడం జరిగిందని వారు తెలిపారు. ప్రభుత్వ హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ వెంకటేష్ అనుమేష్ను కొట్టిన వాపులు ఉన్నది వాస్తవమేనని మీడియా వారితో తెలిపారని, అందుకే ఎస్ఐ నిరంజన్ రెడ్డిను సస్పెండ్ చేయాలని, లేని పక్షంలో ప్రజా సంఘాల నాయకులందరినీ కలుపుకొని న్యాయం జరగకపోతే పోరాటం చేస్తామని తెలిపారు. లేని పక్షంలో ప్రైవేట్ కేసు ఖచ్చితంగా వేస్తామన్నారు.
అలవడి గ్రామం, పెదగూడూరు మండలం, మంత్రాలయం తాలూకా. అయితే నేను జేసీ పని పైప్ లైన్ దోగుతున్నాను. దవ్వుతుంటే ఈయన ఊరులుంటే ఒక ఆయన ముక్కన్న అని ఎస్ఐ ఫోన్ చేసి నైట్ కూడా గరసి తోలుతున్నాడు, తోలినారు, దౌర్జన్యం తోలినాడు అని ఒకటికి రెండు అంటే అంతా నా మీద చాటలు చెప్పి వాళ్ళకి ఎస్ఐకి చాటలు చెప్పి చేసినారు. నేను అసలు ఎవరిది ఏం పని చెరువులకు కానీ వంకలకు కానీ ఏం పని ఇవ్వలేదు. ఓన్లీ రైతు పని పైప్ లైన్ తీస్తున్నాను. నేను జేసీబీ ఆపరేటర్ని. ఆయన కానిస్టేబుల్ మా ఊరు ఇన్ఛార్జ్, ఆయన పేరు నాకు మా ఊరు శరణప్ప సార్ని పంపించినారు. నేను చేనులో రాళ్ళు పెరుగుతుంటే అరే ఎస్ఐ సార్ పిలుస్తున్నాడు రా రా అన్నాడు. అంటే ఎందుకు సార్ నన్ను ఏం తప్పు చేసినాను, ఏంది పిలుస్తున్నారు సార్, నన్ను ఏం తప్పు నా పని నన్ను చేసుకుంటున్నానంటే ఆ వల్ల నాకు తెలియదు, వాళ్ళు ఆర్డర్ ఇచ్చినారు, నేను తొలకురా అని రావాలని నువ్వు అన్నారు. సరేలే సార్ అని నేను చన్నపురం భీమాని అన్నమంత తొర్రూరు వాళ్ళ భీమేష్ అనే అబ్బాయిని నన్ను తొలకొని పోయినారు. తొలకొని పోయి రెండు రోజులు స్టేషన్ కాడ పొద్దున ఏడు గంటలు తొలకపోయేది, సాయంత్రం వరకు కూర్చుని పెడుతుంది. అది ఎస్ఐ సార్ ఇప్పుడు వచ్చేది, ఇప్పుడు వస్తాడు, రేపు వస్తాడు అనుకొని వస్తుండే ఎస్ఐ సార్ వచ్చేది, ఊరికి వెళ్ళిపోయేది. అట్లా రెండు రోజులు స్టేషన్ కాడని తిప్పి మూడో రోజు మధ్యాహ్నం వచ్చినాడు, పదకొండున్నరప్పుడు వచ్చినాడు ఎస్ఐ సార్. వచ్చి మా పోయి నిలబడినాం. నిలబడితే చూసి అలా లంజకొడుకుని పైకి మిద్దె మీదకి ఎక్కి అన్నాడు. ఎక్కి అంటే ఏం సార్ సార్ని అడిగినాం సార్, సార్ ఎందుకు సార్ మిద్దె మీదకి, మేమేం తప్పు చేసినాం సార్ అంటే ఏమో నాకు తెలుదురా అని పైకి ఎక్కండి మీరు అన్నాడు. ఎక్కినాం. ఎక్కిన తర్వాత వచ్చిండు, అది ఏంది ఇంత బాగా ఇంత పెద్ద ఉంటుంది అది, బెల్ట్ తీసుకుని కాళ్ళ మీద ఎక్కువ ఎక్కువ నిలబడి ఆయన శాతనాయ కాడ కొట్టినాడు. కొట్టినాక అదే పక్కన ఏరే కేసు పిల్లల్ని కానీ కళ్ళకుంటే పిల్లల్ని కానీ పైన వేసినాడు. ఆ పిల్లలకి ఇచ్చి ఆ పిల్లలతో కానీ కొట్టించిండు దాన్ని మెత్తగా. లాస్ట్ ఇక్కడ అన్నాడు, వాళ్ళతోని. నాన్న మొత్తం లక్ష ఇరవై ఐదు వేలు డబ్బులు అడిగి నా కమిషన్ డబ్బులు ఇయ్యి అని ఎవరో ముక్కన్న జాలవడి ముక్కన్న ఫోన్ చేస్తాడు, మాట్లాడతాడు, కొడతాడు. ఆ ముక్కన్న చెప్పే కొద్దీ కొడుతున్నాను నన్ను. నేనా మా జాల వల్ల ముక్కన్న ఒక టీడీపీ నాయకుడు ఉన్నాడు, ఆయన చెప్పితేనే ఇస్తాను, లేకుంటే ఇంకా ఇది ఫస్ట్ రౌండ్ అయిపోయింది, ఇంకా రెండో రౌండ్ కానీ ఉండదురా నీ కొడక అంటే నా ఆయన గోపాల్ సార్కి కానిస్టేబుల్ ఎదురుగా ముక్కన్న ఫోన్ చేసి ఏం మాట్లాడినారో ఆయన ముక్కన్న ఆయన గుడ్లు కట్టించుకో మా అక్కడ పన్నెండు వేలు డబ్బులు మెత్త కొట్టించి డబ్బులు పన్నెండు వేలు డబ్బులు తీసుకొని కుసి పెట్టుకొని ఒక గంటకి లంజ కొడకలారా అని తన్ని అనిపించినారు సార్ మమ్మల్ని. ఇంకోసారి ఈసారి కానీ లంజా కొడకలారా ఇంకోసారి కానీ నువ్వు ఈసారి నీకు మామూలు కొట్టిన ఇంకోసారి అయితే ఖచ్చితంగా నా చేతులు చచ్చిపోతావు నువ్వు అంటాడు. నేను చేసిన తప్పునేం సార్ ఇక్కడ అన్నారు సార్, మొత్తం కాలుతో ఎగ్గుతున్నారు ఇక్కడ సార్.
అదే మాకు న్యాయం కావాలి సార్.
నేను సాయంత్రం కొట్టింటే చక్కగా ఆరంభి డాక్టర్ గుళికలు తీసుకొని ఇంట్లో టాబ్లెట్ మీద పనుకున్నా నొప్పులకి. అది పొద్దున బాగా కొట్టినాక జోమ్ ఇడిచినాక తెల్లారుజాన నాలుగు గంటలకి నొప్పులు ఎక్కువ అయిపోయినా సార్ నాకు. నేను ఇక్కడ హాస్పిటల్కి వచ్చేసినాను. సూదులు ఇంజక్షన్లు బాటిల్ వేసినారు సార్. అది
ఏం గాయాలు తగిలినాయని అడిగినారు.
మొత్తం మూగుదాయాలి సార్ లోపల మొత్తం అంతా ఎస్ఐ సార్ కొట్టినారంటే అంతా చెక్ చేసినాడు, స్కానింగ్ తీసినాడు. రేపు పొద్దున వస్తాను ఉంది రిపోర్టు. ఈ కాల్ తీసినాడు, లైట్ వేసి ఫోటో దింపుకొని పన్నావి దెబ్బలని ఇలా ఇలా ఒత్తితే అసలు లోపల బగ్గమని మండుతుంది సార్. అండ్ అడ్మిట్ చేసి సూదులు ఇంజక్షన్లు అనేసి చెప్పినాడు సార్. మనం చేసింది కానీ పట్ట భూమిలో పని చేస్తున్నాం సార్. అది మా అన్న చేనులో పట్ట భూమిలో పని పైప్ లైన్ అయిపోయినాక మా అన్న ఇటు దండ మేరన అది చౌడు ఉంటే ఒక టాటలు పిలిపించి రెండు టాటలు పిలిపించి నాలుగు ట్రిప్పులు ఆ చౌడు పని చేయదు నాకని ఆయన తోలిచ్చినాడు పట్ట భూమి లేదు. ఆ చౌడల్లో టాటలు పోయి పక్కన పడేసే బదులు ఎవరికో రైతుకి కొట్టం వేసుకుంటానంటే ఆయన పోయి వేసినారు. అది వేసిన దానికి ఈయన ఏదేదో చేసి మమ్మల్ని కొట్టినారు సార్. అస్సలు లేదు సార్, నేను అక్రమంగా మట్టి దోగి అమ్మితే సార్ పర పటంలో వచ్చి నా మీద కేసులు పెట్టాలి కదా సార్. నేను ఎందుకు పోతాను సార్? నా పనేమో నేను చేసుకొని పోతాను.
జాలవాడి నా పొలంలో పైప్ లైన్ దూకడానికి ఈ పిల్లల్ని పక్కన దొరకపోయినా సార్. ఆ పక్కన పైప్ లైన్ వేయించినాను. పైప్ లైన్ వేసిన నీళ్ళు పోలేకుంటే కాలువ సైడ్ కాలువ రెండు ఎకరాల పొలంలో ఉంటే రెండు ఎకరాల సైడ్ కాలువ దొరుకుతుంది సార్. ఆ కాలువ దొరుకుతుంటే ఆ పొలంలో అది సౌడ్ వస్తుంటే అది తగ్గ కావడానికి నా పొలంలో ఆ మట్టి తీసుకోపోవడానికి ట్రాక్టర్ పిల్లలు అడిగితే మేము వేసుకున్నాము, సరే తీసుకోపోయినప్ప నాకు ఈ మట్టి అవసరం లేదని సార్. ఆ మట్టి పిల్లలు తోలుకున్నారు అంతే. అయినా ఈ పిల్లల్ని కొట్టే అవసరం ఏముంటుంది సార్? ఇది మా పట్టభూమిలో దొరికినాము, ఆ కాలువ పెట్టిన సైడ్ ఆ మట్టి తీసుకొని పోయి ఆ పిల్లలు ఏ రకాల ఊర్లో వేసుకుంటాం ఏదో మేము వేసుకుంటాం అంటే వేసుకోపో అన్నాము. ఈ పిల్లలకు సంబంధించలేని విషయం అదే. మరి ఆ ఎస్ఐ ఎందుకోసం కొట్టాడో ఇది చాలా అన్యాయం సార్. ఇది కొట్టారు మట్టి వ్యాపారం ఏం లేదు సార్. అది నా చేనులో కాలు సార్, కాలు తవ్వుతున్నాము.
చేనులో మా పోతే నీళ్ళు పోవు సార్, నీళ్ళు అర్థమవుతున్నది. కింద తొగ్గు ఉండదు, మా చేను మిట్టు ఉండదు. ఆ చేనులో పోవాలంటే కాలు తీసుకోవాలి, జోము పడుతుంది వానకాలం వస్తే. ఆ కాలు పక్కన కాలు ఉండదు, అందుకోసం కాలు తీసుకున్నాను సార్ జోము. అది మట్టి సోడు వస్తే సౌడు గడ్డ తోలుకోపోతే తోలుకోపోపా నేను అంటే టాటోలు అడిగితే టాటోలు కంపించిన. ఈ పిల్లడు సంబంధం లేని విషయం అది. ఈ పిల్లడు పక్కన తోగు దోగేవాడు అంతే. కానీ మా పట్ట సొంత పొలంలో దోగేమే, మరి ఎందుకోసం కొట్టాడో మాకు అర్థం కాసం లేదు. పిల్లమిచ్చి ఈ పిల్లని పిల్లోడు తమ్ముడు కావాలి సార్, అయినా పక్కలింగ్ పిల్ల పక్కలింగ్ సార్ ఆ పిల్లడు ఉండేది. నా చేనులో పైప్ లైన్ వేసుకున్నాను సార్ నేను. పైన పక్కల కాలువ రెండు ఎకరాలు ఏకముండ కాలువ ఇప్పినా సార్. అది నీరు పొలం వచ్చి జోమ్ పడుతున్నది. అది మట్టి తీసుకొని టాటో అడిగితే టాటోకి ఇచ్చాను సార్. ఈ పిల్లలు సంబంధం లేదు అది. టాటో ఏమప్ప మేము వేసుకోపోతామంటే వేసుకోపోతాను నన్ను. అయినా ఈ పిల్లలు సంబంధం లేని విషయం సరే. ఆయన పిల్లలు పంపించుకొని మరి ఇట్లా కొట్టడం దారుణం కాదు సార్. ఇట్లా సారే తొలకపోయాడు, కానిస్టేబుల్ పిల్లలు పంపించినాడు అంటే ఏం రా అంటే అన్న కానిస్టేబుల్ పిల్లలు పంపించాడు. ఏంటి పిల్లలు పంపించారా మన పట్టపొలం దొరకడమంటే లేదన్నా సారు రమ్మంటాడు అంటే ఈ పిల్లలకి రెండు రోజులు మా ఆరోగ్యం బాగాలేదు ఆయన మూడో రోజు ఆ పిల్లలు గుండ్లు పెరుకుని పోయితే ఏరే కాడ ఆ గుండ్ల కాడ పోయి కానిస్టేబుల్ తోలుకొని పోయి పోయాడు. ఆ రోజు ఎస్ఐ లేడంట. మరి తిరుమల సార్ పిల్లలు రెండు రోజులు మూడో రోజు నిన్న మేము అంతా గంజిలు పోయినాం సార్. ఇది నాగలిని పోయినాం సార్ మా దేవరికి. ఎవరు లేకుంటే పిల్లోని ఇంకో పిల్లని తోలుకొని పోయి టాటర్ పిల్లని పిల్లలు తోలుకొని పోయి మిద్దె ఎక్కించుకొసి కొట్టి పదకొండు రూపాయలు పదకొండు వేలు డబ్బులు ఇప్పించుకొని పిల్లని పన్నెండు వేలు ఇచ్చుకొని పోయి సార్ ఇట్లా చేసినాడు సార్. Okay sir.
Anvesh అనే అబ్బాయిని పోలీసులు అతి దారుణంగా చిత్రహింస చేస్తూ ఆయన మోకాళ్ళ మీద పోలీసుని ఒకరిని కూర్చుని పెట్టి ఒకరిని కొట్టినాడు కింద పాదాలు కూడా. ఈ రోజుకైతే గురువారం నాడు జరిగిన దానికి ఈరోజు స్పందన లేదు. ఎమ్మెల్సీ అయితే కూడా తీసుకుపోయి ఇస్తే ఎస్ఐ మీద కంప్లైంట్ ఇస్తే నా మీద కంప్లైంట్ ఇస్తావా, నాకు లక్ష రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాడు, నీకు ఏరే కేసులో ఇరికిస్తానని బెదిరిస్తున్నాడు. ఆ ఎస్ఐని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. అందుకోసమే ఈ మొన్న నిన్న నిన్న దినము కూడా డిఎస్పీ గారికి ఫోన్ చేస్తే క్రైమ్ మీటింగ్ పోయి వచ్చాడు. ఆయన ఏమన్నాడు, అయ్యా రేపు మీ మీ పని సాల్వ్ చేస్తానని చెప్పినాడు. సిఐ గారు చెప్పినారు. సాల్వ్ అయితే బాగైంది, సాల్వ్ కాని ఎడల ఇంకా ప్రజలతోనే ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కలిసి ఐక్యత అయి బీసీలు అందరూ కలిసి ఈ ఉద్యమానికి ఊపిరి పోస్తూ ఆయన్ని సస్పెండ్ అయ్యేంత వరకు వదిలేదే లేదు. మేము న్యాయం జరిగేంత వరకు న్యాయం జరిగేంత వరకు వదిలేదే లేదు. న్యాయం జరిగితే మార్చుకుంటాము, లేని విడల ఆయన పేరు కేసు కట్టేంత వరకు ప్రైవేట్ కేసు కనుక ఖచ్చితంగా కట్టిస్తాము. ఆయన సస్పెండ్ అయ్యేంత వరకు మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు మాలమహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాల నరసన్న.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।